మీరు ఇక్కడ చూస్తున్నటువంటి ఏరియాను అజీజియా అంటారు. మీలో ఎవరైనా సరే ఫస్ట్ టైం కన్నా ఖతర్ గన వచ్చినట్లయితే కనుక కంపల్సరీగా నైట్ పూట మీకు ఇక్కడ ఏదైతే పోల్స్ కనిపిస్తున్నాయి కదా, ఈ స్ట్రీట్లో రైడ్ అయితే చేయండి. ఎందుకు రైడ్ చేయమంటూ ఉన్నానంటే వైట్ లైటింగ్తో చాలా సూపర్గా ఉంటుంది ఈ స్ట్రీట్. ఇలా టోటల్గా 4 స్ట్రీట్స్ అయితే ఉంటాయి. మరి వీటి మీద పాలు పోసి పాలు ఎత్తచ్చు, వీటిని రోడ్లు అంటే బాగుంటుంది. కానీ మన వాళ్ళు ఏందో మీడియా ముందర కూర్చొని రోడ్లు రోడ్లు అంటూ ఉన్నారే, నిజంగానే వాటిని రోడ్లు అంటారా? ఏదైనా కానీ ఒక నాయకుడు కానివ్వండి, లేదంటే కన్నా పబ్లిక్ కానీ ఎవడంటే వాడు చెప్పేస్తానే వినడం కాదు, కాస్త బుర్ర పెట్టి కూడా ఆలోచన చేయాలి. ఖతర్కి సంబంధించినటువంటి రోడ్స్ ప్రపంచంలోనే 3వ స్థానంలో నిలబడ్డాయి. అంటే the best roads in the world, third rank ఇచ్చారు ఖతర్కి సంబంధించినటువంటి రోడ్స్కి. అయినా కూడా ఖతర్కి సంబంధించినటువంటి రాజు కానీ ప్రజలు కానీ హెచ్చులు చెప్పుకోవడం లేదు. కానీ మన దేశంలో ఉన్నటువంటి ప్రతి నాయకుడు కూడా రోడ్లు సరిగ్గా వేయరు, గుంతలు బోడ్చరు, మీడియా ముందరకు వచ్చి పాలు పోయండి, నీళ్లు పోయండి, ఎత్తుకోండి అని చెప్పేసి ప్రచారాలు అయితే చేస్తూ ఉన్నారు.